ఈ సినిమా సక్సెస్ అవుతే, సక్సెస్ అవుతే కాదు అయిపోయింది, ఆ సక్సెస్ అయిన రోజు ఆడియన్స్కి thanks ఎలా చెప్పాలి? ఆయన నాటు నాటు స్టెప్ వేయాలి. మేమిద్దరం ఫ్రీజ్ చేసి ఇది ఇక్కడ ఇలా వెళ్ళింది, ఇది అలా వెళ్ళింది, కరెక్ట్గా పెట్టాలి.
అంటే ఆయనతో పాటు జోడీ ఇంకొకళ్ళు ఉండాలి కదా, కీరవాణి గారు అయితే బెటర్ అంటారా సార్?
ఆయన ఇప్పుడు దీంట్లో విఎఫ్ఎక్స్ మిక్స్ చేద్దాం, ఆయనతో ఆయనే 2 సార్లు వేయాల్సి వస్తుంది, వేరే వేరే డ్రెస్సులు.
ఓకే, నెక్స్ట్. అంటే మీరు ఎప్పుడైనా ఇన్సైడ్ సీక్రెట్గా ఎవరు లేనప్పుడైనా ట్రై చేసి చూసారా? అలాంటి ఆలోచనలు ఏం రావు మీకు?
చేశారు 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 ఒకసారి బాంబేలో సార్,
లేదు, మన అక్కడ బాంబేలో చేసాం.
చేశారా?
బాంబేలో నా క్యారవాన్లో చేశారు.
బాంబేలో
సర్లేండి, ఎన్ని ప్రమోషన్స్ ఎక్కడెక్కడ తిరిగారు, మీకు మాత్రం ఏం గుర్తుంటుంది. ఓకే, నెక్స్ట్. నీ సీన్ అయిపోయిందా? ఏంటైపోయేది, పొద్దున్నుంచి తీస్తానే ఉన్నాడు జక్కన. అయితే నేను గిల్లుతా, నువ్వు స్టార్ట్ చెయ్యి. ఎంతకి తెగించారా?
ఇందులో జోక్ ఏం లేదు, ఇది నిజం.
ఇది నిజం.
ఇందులో జోక్ లేదు, నవ్వడానికి ఏం లేదు.
ఇది మీమ్ కాదు.
ఏం లేదు, యా
ఇది మేము కాదు, ఇది కరెక్ట్గా అంటే నాకు తెలిసి ఇది ఎవరో ట్రిపుల్ ఆర్ టీమే క్రియేట్ చేసి ఉండొచ్చు కూడా.
చెప్పలేము.
గోస్ట్ మీమ్స్ అంటారు వీటిని,
కార్తికేయ,
కార్తికేయ.
చేసి ఉంటాడు కూడా.
ఇందులో నీ హస్తం ఉందా?